ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించిన కుసంగితివి, ఇప్పుడు కూడా ఉపాయాంతరం చే రక్షించమని విలపింప హరి ఆ పార్వతీదేవిని ఊరడించి ఊరడించి కైలాసంబున ఉండుమని తెలిపి అంతా హరియు బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే యుక్తమని నిశ్చయించి పరమేశ్వర వాహనంబగు నందిని గంగిరెద్దునుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ విచిత్ర వాద్యములు ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసుర పురంబుజొచ్చి అందందు జగన్మోహనముగా ఆడించుచుండ గజాసురుండు విని వారలం పిలిచి తన భవనము ఎదుట ఆడించవని నియమించగా బ్రహ్మాది దేవతలు తమ వాద్య విశేషంబుల బోరుగల్ప జగన్నాటక సూత్రధారియగు హరి చిత్ర విచిత్రగతుల గంగిరెద్దును ఆడించగా గజాసురుండు పరమానంద భరితుడై నీకేమి కావలయినో కోరుకొనిమని అడుగ అడుగగా హరి సమీపించి ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకు వచ్చెనుగాన శివుని సంగమని పలికెను. ఆ మాటలకు గజాసురుండు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడకు శ్రీహరిగా నిరింగి ఇక తనకు మరణమే నిశ్చయమని నిశ్చయం అనుకొనుచు తన గర్భస్థులకు పరమేశ్వరుని తలంచి నా శిరస్సు త్రిలోక పూజ్యం చేసి నా చర్మమును నీవు ధరింపవే అని ప్రార్థించి విష్ణుమూర్తికి తన అంగీకారము తెలుపగా అతడు నందిని ప్రేరేపించే. నంది తన శృంగములతో గజాసురుని చీల్చి సంహరించే. అంతా ఆ మహేశ్వరుడు గజాసుర గర్భము నుంచి వెలిగి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించే. అంతా హరియు దుష్టాత్మలకు ఇట్టి వరంబులు ఇయ్యరాదు, ఇచ్చినచో పాములకు పాలు పోసినట్లగునని చెప్పి ఉద ఉపదేశించి ఈశ్వరుని బ్రహ్మాది దేవతలను వీడ్కొల్పి తాను వైకుంఠమునకెరంగి. అంత శివుడు నందినెక్కి కైలాసమునకు అతివేగముగా జనియే. కైలాసమున పార్వతీదేవి భర్త రాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానం ఆచరించుచు నలుగుపిండితో ఒక బాలునిగా నలుగుపిండిని ఒక బాలునిగా చేసి ప్రాణం వసంగి వాకిలి ద్వారమున కావిలి ఉంచి పార్వతి స్నానమాడి సర్వాభరణములను అలంకరించుకొనుచు పత్యాగమన పతి ఆగమనకు నిరీక్షించుచుండే. అంత పరమేశ్వరుడు కైలాస మందిరమునకు వచ్చి నందిని అధిరోహించి లోనికి బోవ వాకిలి ద్వారమందున్న బాలకుడు అడ్డయింప కోపావేశుండై త్రిశూలముతో బాలకుని కంఠము దునిమి లోనికేగే. అంతా ఆ పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యప్యా పాద్యాదులచే పూజించి అంత పరమానందపరమున వారిరువురు ప్రియ సంభాషణమున ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము రాగా అంత ఆ మహేశ్వరుడు తాను రుంచిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసురుని శిరంబున ఆ బాలునకు అతికించి ప్రాణం వసంగి గజానుడిని నామమసంగి అతని పుత్రప్రేమన ఉమామహేశ్వరుడు పెంచుకొనుచుండిరి. గజానుడును తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండే. గజానుడును సులభముగా ఎక్కి తిరుగుటకు అనిందుడను ఒక ఎలుకను వాహనముగా చేసుకుని కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించే. అతడు మహాబలశాలి.
అతని వాహనము నెమలి. అతడు దేవతలకు సేనానాయకుండై ప్రఖ్యాతిగాంచి ఉండెను. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు కైలాసమునకేగి పరమేశ్వరుని సేవించి విఘ్నములకు గాని అధిపతిగా వసంగుమని కోరగా గజాననుడు తాను జ్యేష్ఠుండు కనుక ఆధిపత్యము తనకొసంగమనియు గజాననుండు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాన ఆ ఆధిపత్యము తనకొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిది. అంతా ఆ కుమారులను చూచి, మీలో ఎవరు ముల్లోకమునందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా ఎవరు నా వద్దకు వత్తురో వారికి ఈ ఆధిపత్యం వసంగుదునని మహేశ్వరుడు తెలుప వల్లయ్యని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనమెక్కి వాయువేగమున జరిగే. అంత గజాననుండు ఖిన్నుడై తండ్రిని సమీపించి నమస్కరించి, అయ్యా, నా అసమర్థత తామెరింగియు ఇట్లా అనతీయతగుని నీ పాద సేవకుండను, నా యందు కటాక్షముంచి తగు ఉపాయంబు తెలిపి రక్షించవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాలుండై సకృత్ నారాయణత్వం పుమాన్ కల్పత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఒక్కసారి నారాయణ మంత్రమును పఠించినంత మాత్రమున మూడు వందల కల్పములలో పుణ్యనదులలో స్నానము చేసిన వాడవగుదువు అని సక్రమముగా నారాయణ మంత్రం ఉపదేశింప గజాననుండి అత్యంత భక్తితో ఆ మంత్రమును జపించుచు కైలాసమున నుండి ఆ మంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడి నేగిన కుమారస్వామికి గజాననుడు నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చినట్లు కనిపింప అతడును మూడు కోట్ల ఏబది లక్షల నదులలో కూడా అటులనే చూచి ఆశ్చర్యపడుతూ కైలాసమునకెయ్యి అచ్చను కూడా తండ్రి సమీపంతున్న గజాననుని చూచి నమస్కరించి తన బలమునకు తానే నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అట్లాంటిది క్షమించుడు, తన నిర్ణయమును తమ నిర్ణయమును అనుసరించి ఈ ఆధిపత్యం అన్నగారికే వసంగుమని ప్రార్థించే. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుక్ల చతుర్థి నాడు గజాననునికి విద్య విఘ్నాధిపత్యం వసంగబడియే. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తన విభవం కొలది కుడుములు, అప్పములు, మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించ విఘ్నేశ్వరుడు సంతుష్టుండై కుడుములు మున్నగునవి భక్షించియు, కొన్ని వాస వాహనములకు వసంగియు, కొన్ని చేతి ధరించియు మందగమనమున సూర్యాస్త సమయం వేళకు కైలాసమునకేగి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోవ ఉదరము భూమి కారణ చేతులు భూమికి అందవయ్యే. బలవంతముగా చేతులానిన చరణములు ఆకాశమును జూచే. ఇట్లుండ దండ ప్రణామము చేయుటకు శ్రమనందుచుండ శివుని శిరంబున వెలయి చంద్రుడు చూచి వికటముగా నవ్వి. అంత రాజ రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గకు సామెతలన్నట్లు విఘ్నదేవుని యొక్క గర్భము పగిలి అందున్న కుడుములు భూమి తగిలి అతడును మృతుడయ్యే. అంత పార్వతి కోపించి చంద్రుడు చూచి, వయ్యి పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను గాన నిన్ను చూచిన వారు పాపాత్ముడై పరనింద పొందుదురుగాక అని శపించెను.
ఆ సమయమున సప్తర్షులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూచి మోహించి శాపభయమున అశక్తుడై క్షీణించుచుండా అయ్యది భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దక్క తక్కిన ఋషిపత్నుల రూపమును తానే ధరించి ధరించి పతికి ప్రియము చేయ ఋషుల దానిని కనుగొని అగ్నిదేవునితో ఉన్న వారు తమ భార్యలే అని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడిరి. పార్వతి శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటిచే నీకిట్టి నీలాపనింద కలిగినది. దేవతలు మునులు ఋషిపత్నులు ఆ ఆపద పరమేష్టికి తెలుప అతడు సర్వజ్ఞుడు అగ్నిహోత్రుని భార్య ఋషిపత్నుని రూపము దాల్చి వచ్చుటని తెలిపి సప్తర్షులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమున కీర్తించి ఉమామహేశ్వరుని సేవించి మృతుండై పడి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గూర్చి అంత దేవాదులు, ఓ దేవి పార్వతి, నీ వసంగిన శాపం వల్ల లోకములకెల్లా కీడు వాటిల్లగాక దానిని ఉపసంహరించమని ప్రార్థింప పార్వతి సంతుష్టాంత తరంగయ్యి కుమారుని చేరదీసి ముద్దాడి ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుడు చూడరాదు అని శాపావకాశం వసంగి. అంత బ్రహ్మాది దేవతలు మున్నగు వారు సంతసించుచు భాద్రపద శుక్ల చతుర్థి యందు మాత్రం చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా నుండిరి. ఇట్లు కొంతకాలం గడిచిన ద్వాపరయుగమున ద్వారకావాసి యగు శ్రీకృష్ణుడు నారదుని దర్శించి స్తుతించి ప్రియ సంభాషణలు జరుపుతూ, స్వామి, సాయం సమయమయ్యే ఈనాడు వినాయక చవితి కాన పార్వతీ శాపంపుచే చంద్రుని చూడరాదు కనుక నిజగృహములకేగెదను సెలవిండు అని పూర్వ వృత్తాం వృత్తాంతం అంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమునకు పోయెను. అంత కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుడు ఎవ్వడు చూడరాదని పట్టణమున చాటింపించెను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుచే నా తాను మింటి వంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయం సంశయమున నుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యబలముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవా శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగిన అతడు ఎనిమిది అరువుల బంగారము దినముల కొసంగునట్టి ఈ మణిని ఎట్టి ఆప్తునికైనా ఎంత మందమతి అయినా ఇచ్చునా అని పలికిన పోనిమ్మని కృష్ణుడు ఊరుకొనెను. అంత ఒకనాడు సత్రాజిత్తుడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండు శమంతకమును కంఠమున ధరించి వేటాడ అడవికి జన ఒక సింహము ఆ ఆ మణిని చూచి మాంసఖండమని భ్రమించి వారిని చంపి ఆ మణిని కొనిపోవుచుండ ఒక భల్లూకము సింహమును దునిమి ఆ మణిని కొనుక్కొని తన కొండ కొండబిలమున తొట్టలో పవలించి ఉన్న తన కుమార్తెకు ఆట వస్తువుగా అనుసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదని కారణమున నా సోదరుని చంపి చంపి రత్నము అపహరించినని ఆ పట్టణమున చాటే. అది శ్రీకృష్ణుడు విని, ఆహా, నాడు గోక్షీరమున చంద్రబింబమును చూచిన దోషఫలంబు ఇట్లు కలిగినదని అది బాపుకొనుటకు బంధున బంధుజన సమేతుండై సేనా సమేతుండై అరణ్యమునకు పోయి వెదుకగా ఒకచోట ప్రసేన మృతేకలంబును మృత కళేబరంబును సింగపు కాలిజడగలు పిదప భల్లూక చరణ విన్యాసములు కాన్పించెను. ఆ దారిని బట్టి పోవుచుండ పర్వత గుహలోనికి చిహ్నములు కాన్పింప అంత గుహద్వారం వద్ద పరివారం నుంచి కృష్ణుడు గుహలోపలికేగి అచ్చట మిరుబిట్లు గొలుపుచు బాలిక బాలిక ఊయలపై కట్టబడి ఉన్న మణిని చూచి అచ్చటకు తా మెల్లగా జని ఆ మణిని చేతపుచ్చుకొని వచ్చునంత ఊయలలోని బాలిక ఏడవదొడంగిన. అంత దాదియు వింత మనిషి వచ్చినని కేకలు వేసి వేసినది. అది విని గుహలోనున్న జాంబవంతుడు రోషావేశుడై చనుదించి శ్రీకృష్ణునిపై పడి అరచుచు నఖంబుల గుచ్చుచు గోరల కొరుకుచు ఘోరంబుగా యుద్ధము చేయ శ్రీకృష్ణుడు వారిని పడదోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదికి ముష్టిఘాతముల చేతను రేయింబవళ్ళు ఎడతెగక ఇరువది ఎనిమిది దినంబులు యుద్ధము నర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహం బల నొచ్చి భీతి చెందుచు తన బలమును హరింపచేసిన పురుషుడు రావణ సంహారియకు శ్రీరామచంద్రుడిగా తలంచి అంజలి ఘటించి, దేవాది దేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్టరాక్షస సంహారమునకు అవతరించిన భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రుడిగా ఎరింగితిని. ఆ కాలమున నా ఎందని వాత్సల్యముచే నన్ను వరంబు కోరుకొని కోరుకొమ్మని ఆజ్ఞ నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వయుద్ధము చేయవలయునని కోరుకుంటుని. కాలాంతరమున ఇది జరగగలదని సెలవిచ్చిరి. అది మొదలు నీ నామస్మరణ చేయుచు అనేక యుగంబులు గడుపుచు ఇతరుండా ఇప్పుడు తాను నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితివి. నా శరీరమంతయు శిథిలమయ్యే, ప్రాణంబులు కడగట్టి జీవితేచ్ఛ నశించి నా అపరాధములు క్షమించి కాపాడము, నీకన్నా వేరు దిక్కులేదు అని భీతితో పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాలుండై జాంబవంతుని శరీరమంతయు తన హస్తములచే నిమిరి భయము బాపి, ఓ భల్లూకేశ్వర, శమంతకమణిని అపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చి తిని మణి మణినిచ్చిన నేను నేనే గదా అని జాంబవంతునకు తెలుప శ్రీకృష్ణునకు మణి సైతం కా తన కుమార్తెయకు జాంబవంతిని జాంబవతిని వసంగి రక్షింప వేడ అతనికి అభయము సంగి కృష్ణుడు గుహ వెల్వడి తన ఆలస్యమునకు పరితపించుచు ఉన్న బంధు మిత్ర సైన్యమునకు ఆనందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబుజేరి. సభాస్థలికి పిన్నలు పెద్దలు చేర్చి సత్రాజిత్తును రావించి యావత్ వృత్తాంతమ్మును తెలిపి అతనికి శమంతకమణి సొంగిన ఆ సత్రాజిత్తు అయ్యో పరమాత్మనకు శ్రీకృష్ణునిపై లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడుతునని విచారించి మణి సహితముగా తన కూతురిని సత్యభామకు భార్యగా శ్రీకృష్ణునకు సమర్పించి తప్పు క్షమించమని వేడుకొనెను. అంత శ్రీకృష్ణుడును సత్యభామను గైకొని ఇతరమనులేలా మాకు భామామని చాలు, సూర్యవర ప్రసాదితముకు ఈ శమంతకమణిని నీవే ఉంచుకొనుము, మాకు వలదనిన సత్రాజిత్తుడు సంగి ఆనందపరచెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలకు పరిణయం బాడ అతనికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు కనుక నీలాపనిందలు.
మాకేమి తెగులు చూడ శ్రీకృష్ణుడు దయాళుండై భాద్రపద శుద్ధ చతుర్థిన ప్రమాదవ సంబున చంద్రదర్శనమయ్యనేని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథలు విని అక్షతలు శిరమున దాల్చువారు నీలాపనిందలు వందకుండెదురుగాక అని ఆనతీయ దేవాదులు అనుగ్రహించబడితమని ఆనందించుచు తమ నివాసమునకేగి ప్రతి సంవత్సరమున భాద్రపద శుక్ల చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు మున్నగు వారందరూ తన విభవం కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధి గాంచుచు సుఖముగా నుండిరని శాపమోక్ష ప్రకారమున శౌనకాది మునులకు సూతుడు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమమున కరియే. ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
ఓం శ్రీ మహాగణపతి నమః.